ఓటమి భయంతో వాలంటీర్ల బలవంతపు రాజీనామాలు. డాక్టర్ దాసరి శ్యామ్ చంద్రశేషు. వైసీపీ పార్టీకి ఓటమి భయం పట్టుకుందని, అందుకే వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేయిస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్రశేషు అన్నారు. జంగారెడ్డిగూడెంలోని కూటమి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ మీడియా కన్వీనర్ చెరుకూరు శ్రీధర్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జనసేన నాయకుడు చింతల నాని మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల్లో కూటమి విజయం తథ్యమని, ప్రజలు ఎక్కడికి వెళ్లినా కూటమి నేతలకు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. మీడియా కోఆర్డినేటర్ చెరుకూరు శ్రీధర్ మాట్లాడుతూ, సూపర్ సిక్స్ పథకాల ప్రకటనతో వైసీపీ వెన్నులో వణుకు పుట్టిందని, అందుకే వారు కూటమి అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ నాన్ లోకల్ అంటూ పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నారని, కానీ వాటిని ప్రజలు తిప్పికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు. ఈ సమావేశంలో బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి చిట్టుబోయిన రామలింగేశ్వరరావు, పదిహేనో వార్డు అధ్యక్షుడు నాయుడు శ్రీనివాస్, ఎస్సీసీఎల్ మండల అధికార ప్రతినిధి తాళ్ళూరు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చేసి విడుదల చేసి దానికి రిలీజ్ ముందర చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాను, భగవద్గీత అని చెప్పానని, తొంభై తొమ్మిది శాతం హామీలు మేము అమలుపరిచామని, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం హామీలు అమలుపరిచామని చెప్పాలన్నారు. మరి ఆ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది హామీల్లో ప్రత్యేక హోదా, సిపిఎస్ వారంలో రద్దు, ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు, ఖాళీగా ఉన్న ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు, విద్యుత్ ధరలను పూర్తిగా తగ్గించడం, మద్యపానాన్ని పూర్తిగా నిషేధించడం, దాంతో పాటుగా ఇరవై ఎనిమిది లక్షల ఇళ్ళు తగ్గించడం, పెట్రోల్ కట్టించడం, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు తగ్గించడం, టిడ్కో ఇళ్ళు మొత్తం అంతా కూడా రుణమాఫీ చేసి వాళ్ళకి ఇల్లు కట్టి చెప్పచెప్పటం, ఇలాగ తీసుకుంటా పోతే ఎన్ని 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 హామీలు వాళ్ళు మరి మాట ఇచ్చి మడమ తప్పి హామీల్ని అన్నీ కూడా తొంగలో తొక్కారో. అమ్మఒడి అందరికన్నారు కాదు కొందరికే అని చెప్పారని ఈరోజు మేనిఫెస్టోలో చూస్తే పదిహేను వేలని పదిహేడు వేలు పెంచాము అని, ఆ పదిహేడు వేలలో రెండు వేలు కట్టింగ్లు కూడా పదిహేను వేలు ఇస్తామని, పెన్షన్ని తెలుగుదేశం పార్టీ నాలుగు వేలు ప్రకటిస్తే మూడు వేల ఐదు వందలు ఇస్తామని, ఆ మూడు వేల ఐదు వందలు కూడా ఎలా అంటే వాయిదాల పద్ధతిలో రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ముందుకు మూడు వేల ఐదు వందలు చేస్తామని, రకంగా బూటక హామీ అయితే ఉన్నాయో అన్నింటినీ కూడా ప్రజలు పూర్తిగా గమనించారు. ఆల్రెడీ వాళ్ళ ఓటమి డిసైడ్ అయినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి కూడా ఎన్నికలకు ముందే ఆ పార్టీ
ప్రజల ఆదరణ చేరికల్ని చూస్తుంటే అర్థమవుతుంది. ప్రతి గ్రామంలో కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల కూటమికి నీరాజనాలు పడుతున్నారు ప్రజలందరూ కూడా. వెళ్ళిన వెళ్ళిన పడ కూడా చిన్న చితక పేద మధ్య మధ్యతరగతి అందరూ కూడా ఆడ మగ అందరూ తేడా లేకుండా మా పార్టీకి, మా కూటమికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇదే సంకేతం మేము రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మా మా జనసేన పార్టీ, అదేవిధంగా మా లీడ్ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ, అలాగే మాతో పాటు పొత్తులో ఉన్న బీజేపీ పార్టీ, మేమందరం కలిసి రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని స్థాపిస్తాం. ప్రజా
నమస్కారం. మరి మన రాష్ట్రంలో మన ప్రజలంతా కూడా ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి పరిపాలన విధ్వంసకరంగా సాగింది. మరి ఈ పరిపాలన చూసినటువంటి మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ తెలుగుదేశం, జనసేన యొక్క మరి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఉమ్మడి మేనిఫెస్టోకి మరి వాళ్ళు ఆకర్షితులై వాళ్ళే మా దగ్గరికి వచ్చి ప్రచారానికి వెళ్తూ ఉంటే మేము ఈసారి ఈ కూటమికే ఓటేస్తాం, మా రాష్ట్రం బాగుపడాలంటే ఈ కూటమే గెలవాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మరి అలాగే మన లోకల్గా ఉన్నటువంటి ఈ చింతలపూడి నియోజకవర్గంలో మరి రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఎంపీ మన మహేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో భారీగా చేరికలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నీ కూడా ఖాళీ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే మరి ఈ పరిపాలన చూసి అందరూ కూడా ఇబ్బందులు పడి ఈ పార్టీ అయితేనే మన జీవితాలు బాగుంటాయి, మన రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరూ కూడా పార్టీలో నుంచి వచ్చి తెలుగుదేశం జాయిన్ అవుతా జరుగుతూ ఉంది. మరి అలాగే కొంతమంది ఆయన అపోజిషన్ ఎమ్మెల్యేగా ఎవరైతే ఎంపీగా నిలబడ్డారో ఆయన నిన్న మాట్లాడుతూ మాట్లాడితే ఆయన ఎక్కడి నుంచో వచ్చారు, కొత్త వ్యక్తి అనే మాటలు వస్తూ ఉన్నాయి. మరి అవి కూడా మీకు వివరిస్తా ఉన్నాం, మీరు గమనించాలి. ఇక్కడ లోకల బయట నుంచి వచ్చే వ్యక్తి కాదు, మనం ఏం అభివృద్ధి చేస్తాం, రాష్ట్రానికి మన వల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది, మన నియోజకవర్గానికి ఏం ప్రయోజనం, నేను వస్తే ఏం చేస్తానని చెప్పాలి తప్ప లోకల్ లేకపోతే బయట నుంచి వచ్చారు అనే వ్యవహారం తప్పని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఎవరైతే మన ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడుతున్నారో ఆయన నియోజకవర్గాలు తిరుగుతూ క్లియర్గా అందరికీ వివరిస్తున్నారు ఇక్కడ ఉన్న సమస్యలు. మరి ఎత్తిపోతలు కానివ్వండి, పోలవరం కానివ్వండి, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల యొక్క పోలవరం నిర్వాసితుల యొక్క వాళ్ళ సమస్యల మీద కానివ్వండి, అటు ఆక్వా రంగాన్ని కానివ్వండి, అన్నింటి మీద ఒక అవగాహనతో ఏ నియోజకవర్గం వెళ్తే ఆ నియోజకవర్గంలో హామీలు ఇవ్వడం, మరి అలాగే ముందుకు సాగుతూ ఉంటే మరి ఇది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. లోకల్ మన రోషన్ కుమార్ కూడా చదువుకున్న వ్యక్తి, సేవా దృక్పథంతో మరి ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. మరి ప్రజలందరూ కూడా మరి ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి మన రోషన్ కుమార్ గారికి రెండు ఓట్లు కూడా సైకిల్ ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రజలకు కోరి ప్రార్థిస్తా ఉన్నాం.